రథసప్తమికి మా హస్బెండ్కి అక్కడ డ్యూటీ పడటం వల్ల మేము తిరుమల వెళ్ళాము. సో అస్సలు అనుకోలేదన్నమాట. 1 అవర్లో అనుకున్నాము బయలుదేరి వెళ్ళిపోదామని చెప్పేసి. మొత్తానికి రథసప్తమి కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసి ఆ నెక్స్ట్ మార్నింగే మేము కొండ నుంచి కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. లగేజ్ మేము ప్యాక్ చేసేసుకుని తర్వాత బయటకు వచ్చామన్నమాట. ఎర్లీ మార్నింగ్ 5కి 6కి అలా బయటకు రాగానే అంత చీకటిగా ఉంది అండ్ వర్షం కూడా పడుతుంది అనమాట. అలానే బయటకు వచ్చేసాం. చాలాసేపు వెయిట్ చేసాం. అసలు ఆ వెహికల్స్ అనేవి రావట్లేదు. వచ్చినా కానీ టూ మచ్ ప్రైజెస్ చెప్తున్నారనమాట. సో మొత్తానికి మాకు ఒక వెహికల్ దొరికింది. చక్కగా కిందకి వెళ్ళిపోయాం. అదే నాకు ఫ్రంట్ సీట్ దొరికిందనమాట. మేము కొండెక్కేటప్పుడు ఈవినింగ్ టైంలో వచ్చాము అండ్ మార్నింగ్ అయితే ఇలా బండిలో వెళ్తున్నాము. అదే ఫ్రంట్ సీట్ వల్ల నేను కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో వస్తే చూసేసేయండి. అంతే వీడియో. Bye bye.